Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఒకటవ కొరింథీయులకు ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. God is faithful, by whom ye were called unto the fellowship of his Son Jesus Christ our Lord. First Corinthians chapter one verse nine. మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు కనుక మీ శ్రమలో, కష్టములో, దుఃఖములో ఆయనే మిమ్మల్ని బలపరిచి స్థిరపరచును. ఆయనతో మీరు సహవాసము చేసిన ఎడల ఆయన కృప, ఆయన వాత్సల్యత మీ మీద ఉండును. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్షకు ఏ విధంగా శుద్ధపరచబడుచున్నదో ఆ విధంగా మీ జీవితంలో ఎటువంటి శ్రమలైనను మీరు పరీక్షకు నిలిచిన వారై ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రత్యక్షమైనప్పుడు మీకు ఘనతను, మెప్పును, మహిమయు కలుగుటకు కారణమగును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభు నమ్మదగిన వాడు గనక ఆయనే మిమ్మల్ని స్థిరపరిచి ప్రతి శోధన నుండి విడిపించి తప్పించి కాపాడును. ప్రార్థన. కృపగల తండ్రి, కనికరము గల దేవ, మహోన్నతుడ, సర్వోన్నతమైన దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయతో మా యొక్క ప్రార్థనను ఆలకించండి. నమ్మదగిన దేవుడవు నీవే.
పాల్ కొరకు ప్రార్థిస్తున్నాం.
తనకు మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరే దయచేయండి. నీ సాక్షిగా ఇంకను మీరు నిలబెట్టుకునుమని నీ నామమునకే సమస్త మహిమా ఘనత ప్రభావములు చెల్లిస్తూ ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. Nine double four zero double seven three eight six three.